నమస్కారం, EAGLE EYE CHANNEL స్వాగతం.
పర్యవేక్షణ లేనప్పుడు మీ పాలక మండలి ఎందుకు? ఏం చేస్తున్నారు మీ పాలక మండలి? పాలక మండలి ఎందుకోసం ఉంటుంది? మాకు వచ్చే భక్తులకు ఎవరికి ఇబ్బంది కలగకుండా పాలక మండలి. ఆ పాలక మండలి చేతగానప్పుడు ప్రభుత్వ ఆధీనం తీసుకున్నాం మనం.
గాజులు వేసుకొని కూర్చోమని స్వామి, గాజులు వేసుకొని కూర్చోమని లోపట.
ఏంది స్వామి, భక్తులు ఎందుకోసం వస్తారు?
ఎప్పుడు ఎప్పుడు లేని రష్,
ఇంత ఇబ్బంది ఎప్పుడు చూడలేదు శివా.
ఇంత ఇబ్బంది జరగలేదు మాకు.
ఇంత నిర్లక్ష్యం చూడలే.
చిన్న చిన్న పిల్లలు లోపట రాత్రి ఒకటి గంటల నుంచి నిలబడ్డాం లైన్ లో.
దయచేసి మీకు నమస్కారం చే- పాలక మండలికి నమస్కారం చేస్తాను.
ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన శ్రీశైలం మల్లికార్జున క్షేత్రంలో ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. శివస్వాములపై పోలీసులు లాఠీలతో విరుచుకుపడ్డారు. క్యూలైన్లు కదలకపోవడంతో గంటల తరబడి పడిగాపులు కాస్తున్న భక్తులు అసహనంతో ముందుకు దూసుకుపోవడంతో గందరగోళం నెలకొంది. అధికారుల నిర్లక్ష్యం, నిర్వహణ లోపమే ఈ పరిస్థితికి ప్రధాన కారణమని, భక్తులకు కనీస సౌకర్యాలు కూడా కల్పించలేదంటూ శివస్వాములు కోపోద్రిక్తులవుతున్నారు.
మాకు మంచినీళ్ళు అన్ని నిరసన తెలిపితే చిన్న చిన్న పిల్లలు స్వామి, చిన్న చిన్న స్వామి రూములు కట్టుకుంటారు. క్యూ లైన్ లో కూడా అవసరం ఉంది. క్యూ లైన్ లో అవసరం ఉంది. మాకొద్దు స్వామి, మాకు దర్శనం కోసం మేము బాధపడలే. ఉండు స్వామి, మేము దర్శనం కోసం బాధపడలే. కనీసం వసతులు మాకు, వసతులు అనగా ఏమి? మంచినీళ్ళు మెయిన్ ఇంపార్టెంట్ మాకు. వసతులు అంటే బాత్రూమ్లు ఎట్లము మాకు ఇరుముడి కట్టుకుంటాం. క్యూ లైన్లో నిలబడ్డాం. రెండింటికి రాత్రి రెండింటికి నిలబడితే ఇప్పుడు ఈ దాకా కూడా మాకు దర్శనం లేదు. మీ దర్శనం కోసం బాధపడలే. కనీసం మౌలిక వసతులు మాకు కావాలి కదా, నీళ్ళు నీటి సరఫరా కావాలి కదా. దానికి చిన్నపిల్లలు మాకు వద్దు, పెద్దలకు పెద్ద వద్దు. చిన్నపిల్లలు రెండు వందల కిలోమీటర్లు నుంచి పాదయాత్ర చేసుకుంటుంటే మాకు ఈ ఈ సమస్య ఏంటి? ఉండు స్వామి. గత గత సంవత్సరంలో గత ఇంత ముందుకు ఇట్లా దళిద్రంగా ఈ వసతులు ఇంత దళిద్రంగా ఉన్నాయంటే ఎప్పుడు లేదు, మాకు ఎప్పుడు జరగలేదు స్వతంత్రులకు. గత నేను మాల కూడా పది సంవత్సరాలు, గత పది సంవత్సరాల నుంచి మాలేస్తున్నా. మాకైతే ఈ వసతులు చాలా దళిద్రం ఉన్నాయి, వసతులు చాలా దళిద్రంగా ఉన్నాయి. మాకైతే ఈ వద్దు, మాకొద్దు, ఈ వసతులు మాకొద్దు, వద్దు. మాకు వసతులు మేలు. ఉండు, ఉండు స్వామి, ఉండు స్వామి. మేము వచ్చే శివస్వాములము. ఉండు స్వామి, మేము వచ్చే మేము వచ్చే శివస్వాములము. సంవత్సరానికి ఒకసారి ఈ శివరాత్రికి మేము ఎక్కువ వచ్చేది. ఈ శివరాత్రి సంవత్సరంలో మాకు వసతి లేకపోతే ఇంకా ఎప్పుడు మీరు వసతి కల్పిస్తారు మామూలు భక్తులకు? ఈ ఇప్పుడు శివస్వాములకు శివరాత్రికి అధిక మాకు మంచినీళ్ళు లేవు. మంచినీళ్ళు ఇప్పుడు చెప్తే నిజంగా ఈ బిస్కెట్ ఇచ్చారు, ఐదు రూపాయల బిస్కెట్. మాకు ఎవరు అలా ఈ బిస్కెట్? ఈ పిచ్చలేక వచ్చామా? మేము పిచ్చలేక వచ్చామా? పిచ్చలేక ఏం రాలే కదా, కనీసం నీళ్ళ వసతి కావాలి కదా. అది దానికే.
నలభై ఒక్క రాజ్యం చేస్తే ఈ బిస్కెట్ తింటా స్వామి. బంగం చేసి మంచినీళ్ళు వేయండి స్వామి. దాహానికి నోరు ఎండిపోతుంది స్వామి. మంచినీళ్ళు వేయండి, నీళ్ళు లేవు. ఈ బిస్కెట్ ఎవరు తింటారు స్వామి? బిస్కెట్ నలభై ఒక్క రాజ్యం చేస్తే బిస్కెట్ డౌన్ డౌన్.
కనీసం మంచినీళ్ళు అందించని విఓ, కనీసం మంచినీళ్ళు అందించని విఓ, ఈవో, ఈవో.
దర్శనం లేదు స్వామి, పైసలకు దర్శనం ఇస్తున్నారు. స్వాములకు అయితే దర్శనం లేదు స్వామి. పైసలకు దర్శనం లేదు. రాత్రి పన్నెండు గంటల నుంచి ఇప్పటి వరకు నీళ్ళు లేవు స్వామి. మేము పది పదిహేను ఏళ్ళ నుంచి చేస్తున్నాం స్వామి, ఇప్పటి వరకు కాలే. ఈసారి ఇట్లా అయింది స్వామి. తాగనీకి ఇచ్చిన డబ్బులు స్వామి. ఈ నీళ్ళు ఈ వాళ్ళు అవతల అడగండి స్వామి. ఇవే డబ్బులు ఈ వాళ్ళు అవతల అడగండి స్వామి. నడుచుకుంటూ వచ్చి పాదయాత్ర చేసుకుంటే నలభై రోజులు దీక్ష చేసుకుంటూ వస్తే బిస్కెట్ ప్యాకెట్లు ఇచ్చి భంగం చేస్తారు. సివిలకి ఏమని ఇయ్యొద్దంటే సివిలకి ఏమని, మాకు మాత్రం బిస్కెట్ లేకుండా నీళ్ళు పోయమంటాం అంతే, మంచి నీళ్ళు.